ఇట్లా పెట్టేసి చూపించాను. అసలు భలే నచ్చిందనమాట కస్టమర్కి కూడా. వీడియో పెట్టకపోతే నాకు వాట్సాప్ మెసేజ్లు పెరిగిపోతున్నాయి, అక్క ఏంటి వీడియో పెట్టట్లేదు అని. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ భాగ్యలక్ష్మి అనమాట. మళ్ళీ శ్రావణ శుక్రవారం అయితే ఫస్ట్ వారం అయితే అయిపోయింది కదా, అందరూ బాగా చేసుకున్నారా? నేనైతే శ్రావణ శుక్రవారం అని అంటే మీకు తెలిసిందే కదండి, నాకు వర్క్స్లోనే సరిపోయిద్ది. నిన్న యాక్చువల్లీ మా ఇంట్లో పూజ కూడా చేయలేదు, కొంచెం అత్తయ్యకి కూడా హెల్త్ బాగాలేదనమాట. ఇంకా నేను ఇంట్లో పైనే పడుకున్న, అత్తయ్యకి కూడా నాకు తోడుగా పైనే ఉంది. యాక్చువల్లీ అస్సలు వ్లాగ్ కూడా షూట్ చేయలేదు శ్రావణ శుక్రవారం రోజు. అంత హడావిడి వర్క్స్ ఉన్నాయి అనేది అయితే అన్ను, కానీ నాకు కొంచెం కరెంటు పోతూ ఉండడము, కొంచెం మైండ్ డిస్టర్బెన్స్గా ఉండడము అట్లా ఉందన్నమాట. ఎందుకో నిన్నంతా కూడా శ్రావణ శుక్రవారం రోజు అంతా కూడా, అందుకని నేనైతే ఏమీ పెద్దగా షూట్ చేయలేదు. అండ్ వర్క్స్ కూడా only 2 blouses, simple blouses complete చేశానండి. కొంచెం ఈవినింగ్ అంతా కొంచెం వాట్సాప్ రిప్లై ఇవ్వటము అవన్నీ సరిపోయినాయి. మోస్ట్లీ అన్ని మెసేజెస్ కూడా కంప్లీట్ చేశాను, అందరికీ రిప్లైస్ వెళ్తున్నాయి. అండ్ కొంతమంది కొత్తగా కొన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, మన సజెషన్ మీద మిషన్ తీసుకున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ నిన్న సాయంత్రం అంతా టైం సరిపోయింది, వర్క్ చేయడానికి కుదరలేదు. ఇంకా సరే ఈరోజు శనివారం అనమాట, శ్రావణ శనివారము. ఇంక ఈరోజు కొంచెం ఇంట్లో పూజ అవి చేసుకోవాలి. ఉదయం లేవగానే మిషన్ దగ్గరకు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేయంగానే దరిద్రం స్టార్ట్ అయిపోయింది అనమాట. నాకు కరెంటు పోయింది. ఏం చేస్తున్నారు పిల్లలు?
రాసుకుంటున్నా.
ఏం రాస్తున్నారు? ఆ కూర్చోవడం ఏంటి? పేపర్లు ఎందుకు చింపుతున్నావు? పుస్తకాలు రాసి రాసి అయిపోవట్లే మనకి, చింపేస్తూ అయిపోతున్నాయి. అందరు పిల్లలు ఇలాగే ఉంటారా? మీరే ఇలా ఉంటారా?
కాదు, నాది పిన్ పేజీ దగ్గరికి వచ్చింది హిందీ, నేను చింపలే.
చింపలేదా? చింపకుండా రాస్తే పిన్ పేజీ దగ్గరకు వచ్చిందా? Wow great. చింపితే వచ్చింది రా అంత తొందరగా, లేకపోతే 2 నెలలకే అయిపోతాయి.
మరి ఒకటిది అదేంటి బుక్ కూడా అయిపోయింది.
బుక్ కూడా అయిపోయిందా? బుక్ అయిపోయింది ఏదో చూస్తే నేను కొనుక్కొస్తా కదా.
నాది కాదు.
ఆ పిల్ల బుక్స్ చింపుతుంది చూడు, పేపర్లు చింపుతుంది.
అవును,
దెబ్బలు పడతాయి మోని పాప.
మళ్ళీ ఈ రాస్తుంది నా దగ్గరికి.
నా వాడి దగ్గరవి నీకెందుకు? నీ చదువు నువ్వు చదువు. నువ్వు ఎన్నో క్లాస్? ఫస్ట్ క్లాస్, 5వ తరగతి పిల్లోడు రాసేవి నీకెందుకు?
నేను మళ్ళీ అన్న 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 అనకుండా రే ఒరే అంటుంది.
మోని పాప నేను చదువమ్మా. అన్నయ్య అనాలి. అను, అన్నయ్య అను, అన్నయ్య అనమ్మా. అలవాట్లేదు కదా మనకి.
పాటలు కాదు, సోషల్ దానిలో ఇదిగో ఫస్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
చెప్పు.
What is humidity, the weather condition, అట్లా అట్లా వస్తుంది.
Humidity, ఓకే.
The weather condition prevailing అట్లా.
అవునా? అంటే అవి నేను నేర్పించినాయే కదా నీకు, అందుకనే నాన్న మనకి పాటలు ఎలా అయితే ఫ్లూయెంట్గా వస్తాయో చదువు కూడా అలాగే రావాలని రోజు చదువుకోండి అంటే ఎక్కడ మీరు మాట వింటున్నారు?
కానీ
చదువుకోండి, స్టార్ట్ చేయండి, స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
నేను ఎగ్జామ్ రాస్తున్నాను. Start start start.
Wow, వేసిన తర్వాత అయితే ఇట్లా వస్తుంది. కొంచెం థ్రెడ్ కటింగ్ అవి కూడా బ్యాలెన్స్ ఉన్నాయి. టోటల్ మిర్రర్ వర్క్ చిన్న పాప కోసం వేసాము. ఇంకా బయట మా పిల్లలు తెలిసిందే కదండి, ఈరోజు సెకండ్ సాటర్డే వాళ్ళ గోల్ అయితే ఉండేది. సో ప్లీజ్ వాళ్ళ గోల్ని అలా స్కిప్ చేయండి, ఇంకా పిల్లలు అన్న మామూలే కదా. సో నెక్స్ట్ డిజైన్ ఏం వేస్తాను అనేది కూడా చూపిస్తాను. అండ్ ఇంకొక మిషన్ మీద కూడా థ్రెడ్ కటింగ్ చేసి చూపిస్తాను ఈ డిజైన్ అయితే క్లియర్గా. 4087 కదా. సో 4087 డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇస్తాను. ఇంకొకటి పాత డిజైనే కొంచెం కొత్తగా వేయబోతున్నా, అది కూడా ఈరోజు ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దారాలు కట్ చేయాలి, ఒక్క కత్తెర అంటే ఒక్క కత్తెర కూడా కనిపించలేదు. సో దీనికి సంబంధించిన చిన్న ఫోటోషూట్ అయితే చేశానండి ఇప్పటిదాకా. సో అందువల్ల ఇవన్నీ ఇక్కడే ఉండిపోయాయి. మళ్ళీ వచ్చేసి పెళ్లి కూతురు బ్లౌజెస్ వచ్చాయి. ఇందులో వచ్చేసి మొత్తం 3 బ్లౌజెస్ ఉన్నాయి. ఇది ఒకటి, ఇది 2, ఇది 3. ఇది ఒక్కటి సింపుల్గా వెయ్యాలి. ఇది వెయ్యాలా వెయ్యొద్దా అనేది మన చాయిసే ఇచ్చేసారు పెళ్లి కూతురు కూడా. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది ఉంది కదా పింక్ కలర్ది, ఇది కూడా కొంచెం కాస్ట్లోనే చూసి వేయమన్నారనమాట. సో పెళ్లి కూతురు ఇవి అయిపోలేదు, ఇంకొక 3 అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే మళ్ళీ వచ్చినాయి అనమాట. పాతగా నాకు ఇచ్చినవి అయితే అన్నీ అయిపోయాయి, ఇవి మళ్ళీ వచ్చినాయి కాబట్టి ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి అనమాట. వీటికి సంబంధించింది ఇది ఒక్కదానికే క్లాత్ కొనుక్కొని రావాలి, కొనుక్కొచ్చేసి మళ్ళీ చేద్దాము. అండ్ ఇంకో శారీ కూడా వచ్చింది, ఎల్లో శారీ. ఇది బుధవారానికి ఏమని చెప్పారు. మోస్ట్లీ కొంచెం తొందరగా కంప్లీట్ చేయాలి, ఎందుకంటే స్టిచ్చింగ్కి పంపించాలి కదా. స్టిచ్చింగ్ కూడా మనమే అండి చేసేది. సో ఇప్పుడు మనకి కలకత్తా వర్కర్స్ స్టిచ్చింగ్ చేస్తున్నారు కాబట్టి స్టిచ్చింగ్ కూడా మనమే చేపిస్తామని చెప్పాము. సేమ్ యాస్టీస్ రెడ్ డిజైన్ ఇప్పుడు చూపించాను కదా, ఇది ఏంటి అని అంటే దీన్ని కస్టమర్కి ఎలా చూపించానో చెప్పనా. అసలు కస్టమర్ అయితే ఫస్ట్ చాలా బాగా నచ్చేసింది, ఇంక వేరే డిజైన్ చూపించమని కూడా అడగలేదు. బార్డర్ అయితే ఇట్లా ఓపెన్ చేసేసి కస్టమర్ ముందు ఈ బార్డర్ సేమ్ యాస్టీస్ ఇస్తా. అసలు హ్యాండ్కి వర్క్ వద్దన్నాడు, హ్యాండ్కి వర్క్ లేకుండా ఎందుకో నచ్చట్లేదు నాకు. సో అందువల్ల ఈ హ్యాండ్ని ఇక్కడికి తీసుకొచ్చేసి ఇట్లా పెట్టేసా. ఇట్లా పెట్టేసి చూపించాను. అసలు భలే నచ్చిందనమాట కస్టమర్కి కూడా, అండ్ నాకు కూడా నచ్చింది. ఏంటో అంటే కొంచెం చీకటిగా ఉంది కదా, సో అర్థం కావట్లేదు కదా మీకు. యాక్చువల్లీ ఈ బార్డర్కి ఇలా కట్ వర్క్ వేస్తే ఎట్లా వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అసలు అదిరిపోతుంది అనమాట. మనం అది కూడా చేద్దాము, మనం అన్నీ చేస్తాము, మనం ఎందులో తగ్గకూడదు అనమాట, అన్నీ చేయాలి. సో ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఈరోజు ఈవినింగ్ పెడతా మోస్ట్లీ. అంటే వాళ్ళు ఫస్ట్ సోమవారమే అడిగారండి. సోమవారమే అడిగితే లేదు సోమవారానికి అయితే మనకి బట్టలు అవ్వము అని చెప్పాను అనమాట. ఇంకా సరే పర్లేదు బుధవారానికి అయినా ఇవ్వు, కానీ నాకు మంగళవారం నైట్ ఇస్తే బుధవారం ఉదయాన్నే మేము వెళ్ళాలి, సో ప్లీజ్ అలా లేట్ చేయకుండా కొంచెం తొందరగా చేయవా అని అడిగారనమాట. అంటే వాళ్ళకి మ్యారేజ్ సడన్ ఆర్డర్ అనమాట ఇది నాకు. ఇది నేను నో అని చెప్పడానికి లేదు, ఎస్ అని చెప్పడానికి లేదు. మన దగ్గర రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. అండ్ ఇంకొక 15 శారీస్ ఏమో ఉన్నాయి, అన్నీ అడిగారనమాట మండేకి కావాలని వేరే వాళ్ళు కూడా. సో అలా అవ్వవు అని చెప్పేసి 3 to 4 వరకు ఇస్తాను అని చెప్పాను. ఇంకా రేపు ఎల్లుండి కొంచెం ఫుల్ వర్క్స్ ఉంటాయి, ఏది వేయాలి, కొత్త డిజైన్ ఎట్లా వేయాలి అనేది మనం కొంచెం ఆలోచించుకుందాం అనమాట.
మిషన్ సౌండ్ కొంచెం ఎక్కువ వస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి స్కిప్ చేసేసేయండి. యాక్చువల్లీ ఏమవుతుంది అంటే చిన్న వీడియో చేయాలి అన్నా కానీ ఫస్ట్ మిషన్ ఆగిపోతుంది, ఆ భయంతో వీడియోస్ జోలికి వెళ్ళట్లేదు. కానీ ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేశారా, నేను ఎంత వర్క్లో ఉన్నా మీకు వీడియో పెట్టడం అయితే నేను ఆపట్లేదు. సో అంత ఎంకరేజ్ చేస్తూ అంతగా మన వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న మీ అందరి కోసం యాక్చువల్లీ వీడియో పెట్టకపోతే నాకు వాట్సాప్ మెసేజ్లు పెరిగిపోతున్నాయి, అక్క ఏంటి వీడియో పెట్టట్లేదు అని. ఆ వాట్సాప్ మెసేజ్ పెరిగిపోయిన వాటికి రిప్లై ఇవ్వటం కంటే వీడియో చేయడం బెస్ట్ కదండి. సో వాట్సాప్ రిప్లై ఇవ్వలేదు, ఒకవేళ బిజీగా ఉండి చూసుకోలేకపోతే వాట్సాప్ రిప్లై ఇవ్వలేదని బాధపడతారు కదా. సో మీకోసం ఒక వీడియో చేస్తే మీతో కొంచెం పంచుకున్నట్టు నాకు హ్యాపీ ఉంటుంది. మీరు అంటే నా ఒక్కళ్ళు వెయిట్ చేసినా వెయిట్ చేసినట్టే కదా. సో మీరు వెయిట్ చేసే వాళ్ళకి కూడా నేను చిన్న వీడియో అనేది ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మీతో మాట్లాడటం అయితే మర్చిపోవట్లేదు అనమాట. చెప్పాను కదా, కెమెరా నా ఫ్రెండ్, కెమెరాలో ఉండేదంతా కూడా మీరందరితో మాట్లాడుతున్నట్టే ఫీలింగ్ వస్తుంది క్యామ్తో మాట్లాడుతూ ఉంటే. ఇంకా ఫైనల్లీ ఇది అయిపోయి వీళ్ళవి మొత్తం 4 శారీస్ అనమాట. పెద్దన్నపాలెము, ఇక్కడ మాకు దొనకొండ దగ్గరలోనే. 3 వచ్చేసి బ్లౌజెస్ ఇచ్చారు, ఒకటి వచ్చేసి చిన్నపిల్లలు ఇచ్చారు. 2 బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయింది, చిన్నపిల్లల బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మధ్యాహ్నానికే వస్తారు, మధ్యాహ్నం కల్లా ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేయాలి. ఫాస్ట్గానే అయిపోయిద్దిరండి, అది కూడా డిజైన్ పెద్ద ఎక్కువ స్టిచెస్ అయితే కాదు, సింపుల్గా స్టార్టింగ్ ప్రైస్లో ఒక 500లో చేసేసేయమన్నారనమాట. సో అయిపోయిద్ది అని చెప్పేసి మధ్యాహ్నం రమ్మన్నాను. వాళ్ళకు కూడా ఏదో కొరియర్ వచ్చిందంట, ఒకేసారి అది తీసుకుంటూ బ్లౌజెస్ కూడా తీసుకొని వెళ్తారంట. యాక్చువల్లీ వాళ్ళు స్టిచ్చింగ్ కూడా చేస్తారు వాళ్ళ ఊర్లోను. సో వీళ్ళు చెప్పాను కదండి, నేను మార్కాపూర్లో ఉన్నప్పటి నుంచి వీళ్ళు మన కస్టమర్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటికీ మన దగ్గరే వేయించుకుంటున్నారు. పాపం కొంచెం ఎప్పుడైనా హడావిడి ఉన్నప్పుడు అవ్వకపోయినా కొంచెం అట్లా సర్దుకుంటారనమాట. మొన్న ఒకళ్ళ పెళ్లి రోజు జరిగింది, వాళ్ళకి వర్క్ ఇవ్వలేకపోయాను అని చెప్పాను కదా, పాపం వీళ్ళే ఆ రోజు నేను చేయలేకపోయాను, కొంచెం ఇలా అర్జెంట్ ఉందండి, కొంచెం అవ్వట్లేదు అని చెప్పినా కానీ సరే పర్లేదులేండి వేరేది ఏదన్నా వేసుకుంటాను అని అర్థం చేసుకున్నారనమాట. సో ఇలాంటి కస్టమర్స్ అండ్ మీలాంటి సబ్స్క్రైబర్స్ ఒక ఫ్యామిలీ లాగా నాకు దొరకడం అయితే నిజంగా అదృష్టం అనే చెప్పుకోవాలి. నిజంగా once again thank you so much అండి మీ అందరికీ.